మీ జనరేషన్ అంటే మళ్ళీ జనరేషన్ అంటే మళ్ళీ ఏమంటారు మీరు? మీ అప్పటి హీరోయిన్ ఆర్టిస్ట్ కాబట్టి savitri గారు, ఆ టాపిక్ మనం మాట్లాడుకుందాం. కొత్తగా మహానటి సినిమా రిలీజ్ అయింది కాబట్టి అడుగుతున్నాను ఈ ప్రశ్న. చూసారా సినిమా మహానటి?
లేదండి, చూడలే.
ఎవరైనా ఫోన్ చేశారా, చూసారా అమ్మా చూడండి అని?
అబ్బో చాలా అదే ఆశ్చర్యం.
ఇండస్ట్రీ
అంటే ఓపెన్ ఆర్ట్లో కొంచెంసేపు చెప్పాను కదా, ఆ ఓపెన్ ఆర్ట్ వాళ్ళు దాన్ని కూడా ఒక 10 minutes నేను మాట్లాడింది సావిత్రమ్మ ఆ ఎపిసోడ్ వరకు పెట్టారంట.
అవునవును అవును. Okay okay.
అది చూసిన వాళ్ళు నాతో చెప్తే ఆయన ఇది పెట్టడం ఏంటి అన్న, అది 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 ఒక సబ్జెక్ట్. అట్లా సావిత్రమ్మ గారు అంటే ఎట్లా చెప్పాలి, పరిచయాలు ఉంటాయి కదండి, పరిచయాలు అందరూ ఉంటారు. ఒక ఆర్టిస్ట్ అన్న తర్వాత టెక్నీషియన్ మీకే ఇప్పుడు 1000 మంది ఉంటారు. బట్ 1000 మందిలో ఏ ఏ పార్ట్కి ఎవరు, ఏ ఏ విషయానికి ఎవరు అనేది కొన్ని ఉంటాయి. అలాగే నాకు ఆవిడతో అన్ని విషయాలకు ఉన్నాయి. ఏమంటే నేను అక్కడ లేను. రెండోది హైదరాబాద్లో మీకు చెప్పా, మా అసోసియేషన్లోనే సూపర్గా దింపారు నన్ను, ఎక్కడి నుంచో ఎక్కడికో దింపారు ఒక బ్యాచ్. ఆ బ్యాచ్ వాళ్ళు దింపినప్పుడు ఏమవుతాను, ఈ సావిత్రమ్మ సబ్జెక్టు కూడా నేను దూరం అయిపోతున్నట్టు. అంటే ప్రతి వాళ్ళ సబ్జెక్టులో నేను ఉన్నది దూరం అవుతున్నా.
ఓకే ఓకే.
లేకపోతే జమునక్క ఉంది, ఎక్కువ యాక్ట్ చేసింది అక్క, మిగతా వాళ్ళు ఎవరు లేరనుకుంటే గీతాంజలి నేనంతా దగ్గర దగ్గర ఒకటే. మరి నన్ను అడగాలి కదా, ఏ దాంట్లో నేను తక్కువ అని అడగలేదు నన్ను. ఇక్కడ ఉన్న హైదరాబాద్లో ఉన్న ఏ ఆర్టిస్ట్కు ఎక్కువ సంబంధం లేదు సావిత్రమ్మని, నేను ఎందుకు నన్ను అడగలే? ఈగో కాదా? మీకు అర్థమైందా? అంటే సావిత్రమ్మతో అంత ఇంపార్టెంట్ నాకు ఇవ్వడం వాళ్ళకి ఇష్టం ఉండదు, వాళ్ళ ఈగో ఒకటి.
ఓకే.
జమునక్క చాలా బాధపడుతూ ఉంది, ఆయన్ని కేర్ చేయటం లేదు. అంటే ఆ సిచ్యువేషన్లో గ్లామర్ లేదు ఆవిడకి, జనరేషన్ లేదు, ఏజ్ లేదు. అంటే ఒక గ్రూప్ లాగా తయారైపోయి ఎవరిది ఏమన్నా సినిమా తీసారా తీసుకోండి వద్దల్లా, బట్ దాంట్లో లేనివి మీరు పెట్టినప్పుడు ఏ ఏ క్యారెక్టర్ మంచిదో చెడ్డదో మాకు తెలిసినప్పుడు మేము హట్ అవుతాం, అబద్ధం అవుతుంది. దీన్ని చెప్పామనుకోండి ఆల్రెడీ మన మీడియా వాళ్ళు రెడీగా ఉంటారు, ఎప్పుడు ఏది గెలుకుదామా ఏది పెడదామా అని. అందువల్ల ఏం చేశాను, దాని గురించి మాట్లాడడం మానేశాను, సినిమా చూడడం మానేశాను.
అంటే మీరు అంటే మీకు ఎలా తప్పులున్నాయని ఎలా వేరే వాళ్ళ కథ చెప్తే తెలిసిందా మీ దాంట్లో తప్పులున్నాయి మీరు
తప్పులు రైట్లో లేదు మా, వాళ్ళు సినిమా తీశారు 52 ఏళ్లలోనే మీకు 2.5 అవర్స్లో ఏం చూపిస్తారు?
ఏ చరిత్ర అయినా అవును.
దాంట్లో మసాలా కావాలా? అసలు ఆ పాటలు ఏమన్నా మాకు సంబంధమా? ఆ మ్యూజిక్ ఏమన్నా మాకు సంబంధమా? లేటెస్ట్ మ్యూజిక్ కాదు, అది పాత మ్యూజిక్ కాదు, అదేం మ్యూజిక్ అండి ఆ సినిమాకి? అంటే నా టేస్ట్ చెప్తున్నా.
అదే అదే.
ఇప్పుడు ఒకటి పాత సాంగ్స్ లాగన్నా ఉండాలి, లేదా క్యాబ్రే సాంగ్ అన్నా ఉండాలి. అది ఏం మ్యూజిక్ అంటే ఆ సబ్జెక్టుకు మ్యూజిక్ సగం మూడండి, డ్రెస్అప్ సగం మూడు, మీరు తీసే కెమెరా యాంగిల్స్ సగం మూడు, వాతావరణం.
హ్మ్. హ్మ్. అవును.
ఈ మూడు మూడులోనే మా యాక్టింగ్. మీరు మూడు మూడులో నాలుగు మూడులు దొబ్బేస్తే ఇంకేం యాక్ట్ చేస్తాం మేము?
అదే అదే.
ఒకటి ఒక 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 భాష. రెండోది ఆ సబ్జెక్ట్ Savitri దాన్ని వద్దు. మీరు మహానటి అని పేరు పెట్టిన తర్వాత ఎవరిని అడగాలి అడగకూడదని బేసిక్లోనే మీలో ఈగో ఉంది.
హ్మ్.
బేసిక్లో ఎక్కడ నిజం చెప్తే నిజం తీయాల్సి వస్తుందో కాబట్టి మమ్మల్ని మీరు కలవల.
ఓకే.
మీరు ఆల్రెడీ సినిమాగా తీయాలని నిర్ణయించుకున్నారు, అప్పుడు అది 100% బిజినెస్సే. అక్కడేమో అక్క చెల్లెళ్ళ లోపల ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతున్నాయి, స్టార్ట్ అవ్వాలని అనుకున్నారు కానీ అక్కడ అవ్వదు.
హ్మ్.
మీకు అర్థమైందా? 5 మెంబర్ ఇట్లా ఒక్కొక్క దానికి పర్యావసనం ఏదో మీ తెలుగులో తర్వాత విషయం మీరు ఆలోచించటల్లా మనకెంత వస్తుంది మనకెంత వస్తుంది మనకు తగ్గుతుంది ఇంతేనా?
అర్థమైంది. అర్థమైంది.
అలా ఉన్నప్పుడు ఎవరి పేరు పెట్టుకొని మీరు సంపాదించుకుంటున్నారు? ఎవరన్నా చస్తే మీరు సంపాదించుకుంటున్నారు, ఎవరన్నా పాడైపోతే మీరు సంపాదించుకుంటారు. బట్ వీళ్ళకేం ముద్ద? మరి సావిత్రమ్మ పోయింది 81, 81లో ఆవిడకి పోయేటప్పటికి 52 ఇయర్స్ ఆవిడకి. సూపర్గా తీశారు ఆవిడ్ని.
హ్మ్.
పాసమలర్ అదే రక్త సంబంధం ఏదో ఉంది కదా, అది తమిళ్లో శివాజీ గణేశన్ యాక్ట్ చేసినప్పుడు నేను ఉన్నాను కదండి.
అవును. అవును.
పెద్ద ఆవిడ ఎవరిని ఓన్ సిస్టర్ను కూడా తీయరండి, అంత బాగా ఆవిడ్ని తీర్చింది. వాళ్ళిద్దరూ అంత బాగున్నారు. ఆ బిడ్డలు కూడా 5 మంది ఎవ్రీ ఇయర్ కలుస్తారు. ఫేసులు కూడా తమాషా, అందరం ప్రింటే, అందరూ ఒక తల్లికి పుట్టినట్టే ఉంటాయి మొక్కలు.
హ్మ్.
అది పెద్ద వండర్ అక్కడ.
ఓకే.
అక్కడ ఎవరిని అడగల. తర్వాత 11 నెలలు ఆవిడ జేజే హాస్పిటల్లోనే ఉండింది, పెద్ద వైఫ్కి పెద్ద కూతురు హాస్పిటల్లో.
హుహు.
నేను చూశానండి, ఇలా చేయి పట్టుకొని ఇలా కూర్చునేవాడు జమినీ మామ పొద్దున్నుంచి రాత్రి దాకా, మా ఇప్పుడు IT, అమ్మా ఇప్పుడు IT అని. అయింది 1% కూడా తప్పు లేదండి, తప్పంతా సావిత్రమ్మదే.
హ్మ్.
ఎట్లా తప్పు? తప్పంటే చెడ్డ కాదు, బాగా మొండి.
అదదే. హ్మ్.
మొండి అంటే అంతా ఇంత మొండి కాదు, ఎంత ధర్మగుణం ఉందో, ఎంత ఫ్రెండ్లీ నేచర్ ఉందో అంత ఈక్వల్గా ధైర్యము మొండి.
ఓకే.
ఆ మొండితనం ఏమవుతుంది మీకు, నేనింతే నేనింతే నాకు ఇలాగే కావాలి అంతేనండి, చెడు కాదు అది. అది ఆవిడికి చెడు అయింది.
అదే. ఓకే.
దగ్గర చాలా ప్రేమించే వాళ్ళందరినీ పో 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 అనేదే తప్ప వాళ్ళు ఎంతసేపు ఉంటారండి. గోడ దూకినప్పుడు నాకు తెలుసండి ఆ సబ్జెక్ట్, కుక్కలు తరిమినప్పుడు నేనున్నానండి ఆ సబ్జెక్ట్.
హ్మ్.
అందుకే మీకన్నా వంట రూమ్ దాకా వెళ్ళేది ఒక ఫ్రెండ్షిప్, బెడ్రూమ్ దాకా వెళ్ళేది ఒక ఫ్రెండ్షిప్, బాత్రూమ్ లోపలికి వెళ్ళి స్నానం చేయించేది ఒక ఫ్రెండ్షిప్. ఆ మూడు నేను చేశానండి అమ్మకి.
ఓకే.
అక్కని పిలిస్తే ఒక సంఘటన, ఒక చాలా పెద్ద సీనియర్ ఆర్టిస్ట్ ప్రాణని హిందీ ఆర్టిస్టు, ఏదో 70స్లో 72లో న్యూజిలాండ్స్లో విరాళం కోసం ఒక ఫంక్షన్ పెట్టాడు.
అవును. హ్మ్.
అప్పుడు వీలైనంత వరకు భానుమతమ్మకి సావిత్రక్కకి దేవికకి గొడవలు వచ్చేది నా వల్ల, నాతో రావాలి నాతో రావాలి అని అట్లా పెట్టు ఆ ఒక సీజను.
ఓకే.
అందుకని ఎక్కువ ఇక్కడ వచ్చేదాన్ని. అక్క కూడా ఫంక్షన్లో చూస్తే మాట్లాడేవాళ్ళు కాదు. దాంట్లో సీనియర్ హీరోయిన్ ఒక ఆవిడ అమ్మ అన్న, ఏంటి అమ్మని పిలుస్తావు అనింది.
హ్మ్.
పక్కనే వెంటనే అమ్మ సావిత్రి అక్క, అప్పటి వరకు అక్క అన్న, సిగ్గులేదు నీకు, పోయి పోయి దాన్ని అమ్మానంటూ నన్ను నేను లేనమ్మా అనింది. అప్పటి నుంచి ఇంకా ఆవిడని వదలటం మానేశానండి. అంటే సంఘటనలు. అప్పుడే ఆవిడ ఏలమేస్తున్నాడు ఒక మామూలు గంధం దండ, ఎవరు ప్రాణు, దాన్ని మైలాపూర్ ఇల్లు రాసిచ్చిందండి.
హుహు.
మైలాపూర్ ఇల్లు రాసిచ్చింది, మైలాపూర్ అని ఒక ఏరియా.
ఓకే. ఓకే. ఓకే.
మరి ఇది ఎమోషనలా మొండితనమా? మరి జమిని వద్దనలేదే, జమిని వల్లేనండి అమ్మకు లైఫ్.
హ్మ్.
జమినీ మామ వల్లే ఆయన ప్రేమించినంత ఎవరూ ప్రేమించలే. ఈవిడికి బాగా ప్రేమ, బాగా ఈగో, బాగా మొండి తప్ప చెడ్డది కాదండి. ఆ మొండితనం ఆవిడికి నష్టం కలిగించింది. ఆవిడ బీదా కాదు పాడు కాదు, ఎవరెందుకు తరుముతారండి?
ఎందుకు మరి అంత చివరి దశలో అంత మందుకు చివరి దశ మీన్స్ ఆ మందు మద్యం అలవాటు
కూతురు ఎందుకు చివరి దశ అని మీరు ఎక్కడ చూశారు? మీకు ఎవరు చెప్పారు చివరి దశ? మందు తాగే అలవాటు ఎవరు నేర్పలే, ఏమీ లేదండి.
హ్మ్.
నీ మీద పోటీ వేసుకొని నిన్ను సాధించడానికి ఎవరు తాగేది
ఆయన జమిని గారి
అంతే కదండి. ఇంకెవరున్నారు? అందరు పిల్లలంతా బాగానే ఉంటారు, ఆవిడకి ఎవరు ఎనిమిది లేరండి, ఎవరూ లేరు.
హ్మ్.
ఇండస్ట్రీ అంతా ప్రేమగానే ఉంటారు, అందరికీ పెడుతుంది పెడుతుంది పెడుతుంది, పెట్టే అలవాటు. తర్వాత వాళ్ళ అక్కింటికి, అదే జమిని గారు ఫస్ట్ వైఫ్ ఇంటికి మొత్తం నేను చూశానండి ఇంత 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 వాళ్ళు అలాగే చూసేవాళ్ళండి. వాళ్ళ వంశానికే అందరికి కలిపి ఒకడే సతీష్, ఒకడే కొడుకు.
హ్మ్.
అప్పుడు చాము కూడా చిన్నదే, అంత బాగా చూసుకునేవాళ్ళు. నేను ఉన్నాను. అలాగే ఒకసారి కార్ డ్రైవింగ్, అమ్మ ఉంది, వైట్ పంజాబీ డ్రెస్సు ఫుల్గా పసుపు పూసేసుకొని కారు తోలుతా ఉంది. నేను పక్కన కూర్చున్నా. సూపర్గా వెళ్ళి ఒకరిని గుద్దేసింది. నమ్మరు, ఏ దిగు అనింది.
హ్మ్.
నాకేమో వణుకు, దిగా. కారులో తీ అలా బారేసింది, ఇలా తిప్పుకుంటూ వచ్చేసిందండి, చెయ్యి ఇలా పెట్టుకొని ఇలా అలా ఇంటికి వచ్చేసింది. ఆ కారు ఏమైందో గుద్దింది ఏమైందో తెలియదు, అంత మొండి ఆవిడ.
హ్మ్.
ఇవి మీరు చూసారా నేను చూసానా? ఇప్పుడు ఇవన్నీ మనం సినిమాలో చూపించలేం. ఇక్కడికి చూస్తే ప్రతివాడు ఒక కథ చెప్తున్నాడు savitri గురించి.
హ్మ్.
అప్పుడు అది అబద్ధం చెప్పాలంటే నేను అక్కడ ఉండకూడదు వాళ్ళకి, అందుకే నన్ను తరిమేశారు.
ఓకే.
అదే కొన్ని కొన్ని చెప్పలేమనుకోండి. ఇంటిమెసీ అనేది వేరు, అండర్స్టాండింగ్ ఆ ఫ్రెండ్షిప్ వేరు, ఒక టైం పాసింగ్ అని ఒక ఫ్రెండ్షిప్ వేరు. ఇట్లా ఫ్రెండ్షిప్లో కూడా కొన్ని వేల రకాలు ఉంటాయండి. జనరల్గా స్నేహం ఏంటి, ఎవరన్నా చచ్చిపోయినా పెళ్ళిళ్ళు వస్తే చాలా హెల్ప్ చేసినట్టు డ్రామాలు చేసి ఆ తర్వాత సంవత్సరం అంతా వాళ్ళని వాడుకొని దొబ్బుతారు, అది ఒక ఫ్రెండ్షిప్. అన్ని రకాలు చూసే కదండి వచ్చాం.
హ్మ్.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వాతావరణంలో ఇవి నేర్పేవాళ్ళు, చెప్పేవాళ్ళు, తిట్టేవాళ్ళు, నేను పస్తున్నానా బాగున్నానా ఏమన్నా కనపడతా ఉన్నా, హ్యాపీగా రిలాక్స్గా ఉన్నాం. ఇది ప్రాప్తం, మనం కొనుక్కుంటే వచ్చేది కాదండి.
అదే. అదే.
అందుకని ఈ ఫిలాసఫీ Savitri అమ్మది ఒకటి మాత్రం మహానటి తీశారు, ఆయనకి అది ప్లస్, ఓన్లీ ప్రొడ్యూసర్కి ప్లస్, ఆర్టిస్టులు కూడా పెద్ద ప్లస్ అని నేను అనుకోనండి.
ఓకే.
ఎందుకంటే ఓవర్ ఇమేజ్ వచ్చేసిందంటే ఆ తర్వాత అంతకంటే బెటర్ క్యారెక్టర్ వచ్చినా కూడా వాళ్ళు దాన్నే కంపేర్ చేస్తారు.
ఎవరు 'కీర్తి సురేష్' గురించా మాట్లాడు?
ఎవరు పేర్లు వద్దండి, మీరు ఎందుకు పేర్లు అవుతారు?
అర్థమైపోయింది. అందుకని అడుగుతున్నా.
అది అర్థమైతే మీరు మనసులో పెట్టుకొని మీరు సపరేట్గా చెప్పుకోండి, నా నోటితో నుంచి ఎందుకు.
హ్మ్.
ఎనీ ఆర్టిస్ట్, మా దేవదాస్ టైంలో కూడా మా నాగేశ్వరరావు గారికి చాలా కాలం పట్టింది, ఎందుకంటే ఆ క్యారెక్టర్ అంత గొప్పది.
హ్మ్. అవునవును.
మళ్ళీ ఆయనే చేస్తే రాదనేది ఆయనే 1,00,000 సార్లు చెప్పాడు. ఒక అన్మెచ్యూర్డ్గా ఉన్నప్పుడు, కొత్తగా ఉన్నప్పుడు నిజంగా భయపడి ఆ ఇన్నసెంట్గా మనం తెలియక చేసేస్తాం. తర్వాత చేసేటప్పుడు కాన్షియస్గా చేస్తాం.
అవును.
మనం చేస్తున్నామని చేసేటప్పటికి భావాలు మారిపోతాయి. దీంట్లో ఈ అమ్మాయి చేసింది కంటే కూడా అమ్మాయిని మోల్డ్ చేసింది చాలా గొప్పగా చేశారు అందరు చెప్పడం, ఫోటోలు, అది గొప్ప.
అవును. అవును.
బట్ ఆర్టిస్ట్గా క్యారెక్టర్ ఏమిటి, నెక్స్ట్ పిక్చర్లో ఆవిడ వేషం ఏంటి
అవును. ఆ డేంజర్ అయితే ఉంటది.
మీకు అర్థం కాల. అప్పుడు ఏమవుతుంది, మీకు మైనస్ అవుతుంది.
హ్మ్.
మీరు ఒకవేళ ఏమిచ్చినా ఇప్పుడు ఆ పిల్ల ఫ్రాక్ వేసినా కూడా మైనస్ అయిపోతుంది.
అదే అంటున్నా. అదే.
ఎందుకంటే నీ వల్ల అమెరికాలోనే చీరలు కట్టుకున్నట్టు ఏదో యాడ్లు చూశారు టీవీలో. ఇప్పుడు నువ్వేం డ్రెస్ వేస్తావు, ఇంకా ఇదే పూలు ఇదే జడేసుకోకపోతే నిన్ను చూడరు.
అవును.
చూడనంటే కొంచెం టైం పడుతుంది.
అదే. అదే.
అంటే ఆ పిక్చరు సక్సెస్ అవుతే నీకు మించి అప్పుడు నువ్వు సక్సెస్ అవుతావు.
అవును. ఈ ప్రాబ్లమ్ చాలా ఉంది కదా! ఇప్పుడు రైట్ అదే నేను అది రివ్యూలో అదే చెప్పాను. శంకరాభరణంగా తర్వాత సోమయాజులు గారికి ఎలాంటి ప్రాబ్లమ్ అయిందో.
మా పిక్చర్ అప్పుడు మొత్తం పోయింది కదా అప్పులప్పారావులో, ఇలా మూసుకొని పోయి తాగేసి వస్తాడు.
హ్మ్. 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 అవును.
అంటే నేను అప్పుడే చెప్పా షూటింగ్లో, మీ పని అయిపోయిందన్న, అమ్మా మొత్తం పోయిందన్నాడు, కెరీరే పోయింది.
హ్మ్. హ్మ్.
శంకరాచార్యని పోయి అప్పులప్పారావులో దొంగ తాగుడుగాను ఒక బ్రోతలింటికి వెళ్ళి వచ్చినట్టు చూపిస్తే ఎట్లా?
హ్మ్.
ఏమంటే అంటే ఎంత ప్రభావం ఉంది ఆర్టిస్టులది పబ్లిక్లో అని చెప్పడానికి మీకు చెప్పా. ఇంత ప్రభావం ఉన్నప్పుడు ఇప్పుడు ఎందుకు ఇలాంటి సినిమాలు అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళకు టేస్ట్ లేదు, మ్యూజిక్ సెన్స్ లేదు.
హ్మ్.
వాళ్ళకి తెలీదు, విజిల్ కొట్టే పిల్లలు. ఆ దానికి ఆ పిల్లలతనమైన సినిమాలు బాగుంటాయి. మంచి మ్యూజిక్ వేస్తే వాళ్ళకి ఏమొస్తుంది, నిద్రపోతారు.
హ్మ్.
అది ఒక చోట్ల నేను చెప్పా. అప్పుడు మ్యూజిక్ వేస్తే నిద్రపోవటానికి, ప్రేమించుకోవడానికి. ఇప్పుడు మ్యూజిక్ వేస్తే విడిపోవడానికి, కొట్టుకోవడానికి, మెలకు రావడానికి, భయం రావడానికి.
హ్మ్.
అంటే కొట్టి లేపేస్తున్నారు మ్యూజిక్. అది మ్యూజిక్ అండి.
హ్మ్.
అంటే ఇది అన్నామంటే ఏదంటే అవును మేము అంటాం, నీకు ఇష్టం ఉంటే విను, లేకపోతే ఛానల్ మూసుకో అంట. కరెక్టా కాదా? ఏం మ్యూజిక్ అండి మీరు వేస్తున్నది? ఇప్పుడు సావిత్రమ్మ సినిమాకే తీసుకోండి. ఇప్పుడు నేను చెప్పానంటే కాంట్రవర్సీ, దీనికి ఒక డ్రామాలు చేయడం మొదలెడతారు. నిజంగా మ్యూజిక్ ఓల్డ్ది కాదు, న్యూది కాదు. ఆ పిక్చర్ మేము ఊహించుకోండి, నాలాంటి వాళ్ళు ఎవరో మెంటల్ ఉంటారు కదా, వెళతాము. వెళ్ళినప్పుడు ఆ మ్యూజిక్ వింటే ఫీలింగ్ రావాలి కదా మాకు, మా సావిత్రమ్మ గుర్తు రావాలి కదా, రాదు కదా అక్కడ.
హ్మ్.
అంటే మ్యూజిక్ ఎంత మనకు ప్రభావితం చేస్తుంది. మ్యూజిక్ లైఫ్ కదా. మ్యూజిక్లో మంటలు వస్తున్నాయి, వర్షాలు వస్తున్నాయి, మేఘాలు ఆగుతున్నాయి. మ్యూజిక్ అంటే నాదం, శబ్దం, ఓంకారం అని ఎన్నెన్నో పేర్లు ఉన్నాయి.
బట్ ఆ సినిమా మ్యూజిక్ బాగా పాపులర్ అయింది. మీకు తెలుసో తెలీదో.
అది మీకయింది, నాకు అవ్వల.
హ్మ్.
భలే నన్ను ఫోర్స్ చేస్తారంటే, అంటే డబుల్ మీనింగ్లో రెచ్చగొడుతున్నారా నన్ను, లాగుతున్నారా?
ఓకే. హ్మ్. అంటే అంటే <chuckles> అలా అలా కాదు.
ఇంకెట్లా?
అలా అలా కాదు. అంటే
అరే ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ అండి.
ఇప్పుడు తీసేది ఈ జనరేషన్ కోసం కాబట్టి
మీరేంటి ఒక టైప్ ఆఫ్ హైదరాబాద్, మీరేమన్నా రౌడిజం లాగా నన్ను బెదిరించి నాతో లాగుతున్నారా?
లే
మ్యూజిక్ నా ఇష్టం అండి.
అదే అమ్మా నేననేది ఇప్పుడు ఈ జనరేషన్ కోసం సినిమా. మీ
మీ జనరేషన్ పాడుగానే 24 hours generation generation ఏంటండి మీకు నాకు 600 సంవత్సరాల తేడానా?
సరే ఆ పదాన్ని కాదు. ఓకే. ఆ పదం ఏదో నాకు తెలీదు.
తీసి పారేయండి అది.
<laughs>
ఏమండి మేము లేనిదే మీరు ఎక్కడదండి?
సరే ఓకే.
మీరు ఎవరికి పుట్టారండి?
సరే సరే. ఆ! <chuckles>
పచ్చిగా అడుగుతున్నా. పాత వాళ్ళు లేకుండా పాత చెట్లు, పాత మామిడికాయలు మీరు క్రియేట్ చేసింది ఒకటి చెప్పండి.
ఆ!
మీది ఏదో అంటారు ఇంగ్లీష్లో సూపర్గా డెవలప్మెంట్.
డెలివర్.
డెవలప్మెంట్ అంటే ఇంకొక పదం సర్వనాశనం.
ఓకే. హ్మ్.
డెవలప్ అంటేనే నాశనం. మీకు అర్థమైందా?
హ్మ్.
అది క్రియేషన్, మీది డెవలప్మెంట్.
ఓకే. హ్మ్.
మీ డెవలప్మెంట్ ఏది డెవలప్ చేసింది చెప్పండి? రేపులు, గొడవలు, అన్యాయాలు, మ్యూజిక్ లేనితనం, సెన్స్ లేనితనం, సెన్సేషన్ లేనితనం, సెంటిమెంటల్ లేనితనం, ఇదా మీ డెవలప్మెంట్?
హ్మ్. హ్మ్.
ముందు మీ ముఖాలు అద్దంలో చూసుకున్నారా? ఒకరన్నా ఫ్రెష్గా ఉన్నారా మీరు? ముందు మీ ఫేసులు చూడండి. ఎవడో కొట్టిపారేసినట్టు, నిద్రపోయి లేచినట్టు, 24 గంటల సేపు కష్టంలో తూగిపోతున్నట్టు ఎవరున్నారండి మీరు హ్యాపీగా ఫ్రెష్గా?
ఆ!
20 ఏళ్ళకి 70 ఏళ్ళు లాగున్నారు.
హ్మ్. హ్మ్.
ఒకడు నడవలేడు, ఒకడు ఒకడిని ఎత్తుకొని పోవాలి. ఇదా మీ జనరేషను? ఇది కాదా నిజమా? నవ్వకండి.
కరెక్టే. కరెక్టే.
ఏమన్నా కరెక్టే కాదు, కరెక్టా కాదా?
కరెక్టే. కరెక్ట్.
అంతే.
<laughs>
ఇది కాదని మీరు ఎలా చెప్పగలరండి?
ఆ! అవును.
అసలు మీ జనరేషన్ అనే మాట ఏమిటి? మీకు ఎందుకంత గిల్టీ?
హ్మ్.
మా జనరేషన్ మా జనరేషన్ చెప్పుకున్నారంటే మీకంటూ ఒక అడ్రస్ లేదని, మీకంటూ ఒక అచీవ్మెంట్ లేదు, మీకంటూ ఒకటి ఏమీ లేదు కాబట్టి జనరేషన్ అనే పదాన్ని మీరు పట్టుకున్నారు.
అదే. హ్మ్.
మీరు చెప్పండి ఏముందని?
హ్మ్.
ఏమీ లేదు. ఆ జనరేషన్ వాళ్ళు ఇచ్చిన దాన్ని తింటున్నారు మీరు.
ఓకే.
ఆ జనరేషన్ వాళ్ళు చేసింది సరిగ్గా, అది కూడా సరిగ్గా చేసి అవటం, అదే వచ్చిన ప్రాబ్లం. అన్నీ తప్పులు చేస్తున్నారు.
ఓకే.